జిందాబాద్ జిందాబాద్. 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే, 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే
విడుదల చేయాలి. నాలుగు డిఏలను వెంటనే విడుదల చేయాలి. నాలుగు డిఏలను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే నియమించాలి. 12వ పిఆర్సీని వెంటనే నియమించాలి. 12వ పిఆర్సీని వెంటనే విడుదల చేయాలి. 30% ఐఆర్ని వెంటనే విడుదల చేయాలి. 30% ఐఆర్ని వెంటనే బుక్లెట్ విధానాన్ని వెంటనే, బుక్లెట్ విధానాన్ని వెంటనే అసెస్మెంట్. అన్ని పాత మండల కేంద్రాల్లో కూడా ఎంఆర్ఓ కార్యాలయం ఎదురుగా నిరసన కార్యక్రమం, ఏపీటీఎఫ్ నిరసన వార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి రాష్ట్ర కార్యదర్శి గౌని పాతిరెడ్డి గారు, రాష్ట్ర జిల్లా పూర్వాధ్యక్షులు వెంకటేశ్వర గారు, రాష్ట్ర కౌన్సిలర్ కృష్ణ గారు, మండల అధ్యక్షులు రామాంజలి గారు, ప్రధాన కార్యదర్శి తాజా మాజీ రమేష్ బాబు గారు, మిగతా నాయకులు, మరి సీనియర్ నాయకులు సల్మాన్ శర్మ గారు, గోవర్ధన్ గారు, కృష్ణ గారు, గణేష్ గారు, అందరికీ కూడా, మంజు గారు, అందరికీ కూడా ఉద్యమం తెలియజేస్తూ, మరి మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర సంఘం పిలుపు మేరకు నిరసన వారోత్సవాల్ని చేపట్టాం. దీనికి ప్రధాన కారణంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 15 నెలలు పూర్తిగా వస్తుంది. మరి ఏమైతే నేటి ప్రభుత్వం ఉందో ఆ రోజు మరి ఖచ్చితంగా మరి పరిపాలనలో భాగంగా, అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖచ్చితంగా ఆనాటి ప్రభుత్వం ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయ సమస్యల పట్ల సాధ్యమైన ధోరణి అవలంబిస్తుంది. మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తే ఇమీడియట్గా మరి ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి, కార్మికులకి, పెన్షనర్లకి ఉండే సమస్యల్ని పరిష్కరిస్తామని మాట చెప్పి నమ్మబలికిన ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చాక మాత్రము ఉపాధ్యాయుల, ఉద్యోగుల, కార్మికుల, పెన్షనర్ల సమస్యలను సాధ్యమైన ధోరణికి గురి చేస్తూ ఏ ఒక్క సమస్యను కూడా తీర్చకపోగా యాప్ల పేరుతో మరింత పెనుభారాన్ని కల్పిస్తున్నారు. దానికి నిరసనగా ఈరోజు ఇక్కడ మరి నిరసన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా 12వ పిఆర్సీ 2023 జూలై 1 నాటికే ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లకు పిఆర్సీ రావాల్సింది. అయితే ఈరోజు 2 సంవత్సరాలు పూర్తి అయినప్పటికీ కూడా, 2025 జూలై కూడా అయిపోయినప్పటికీ కూడా పిఆర్సీ గురించి కానీ ఆ పిఆర్సీ కమిటీ కానీ నియమించడం మిత్రులారా. అదేవిధంగా ఒకవేళ పిఆర్సీ కమిటీ నియమించడం లేట్ అయితే ఖచ్చితంగా 30% మధ్యంతర భృతి ఇవ్వాలని జేఏసీలో అన్ని ఉపాధ్యాయ సంఘాలు రాష్ట్రంలో ఉద్యమాలు చేసి డిమాండ్ చేయడం జరిగింది. అయితే 30% ఐఆర్ కానీ మన ఐఆర్ని అసలు పెడచెవిన పెట్టి పూర్తిగా దాన్ని పక్కన పెట్టింది. అదేవిధంగా ఎన్నో దశాబ్దాలుగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఓపీఎస్ వ్యవస్థను కూడా రద్దు చేయడం జరిగింది. అనేక ప్రభుత్వాలు, ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో లేదు ఓపీఎస్ ప్రవేశపెడుతున్నప్పటికీ మరి జీపీఎస్ అన్నారు. అది అసంబద్ధంగా, అశాస్త్రీయంగా ఉంది, ఎవరికి కూడా ఆమోదయోగ్యమైన కానటువంటి విధానం. ఈ విధంగా అసంబద్ధమైనటువంటి మరి సిపిఎస్ కానీ జీపీఎస్ కానీ అవసరం లేదు. ఏదైతే పూర్వం నుంచి వస్తూ ఉందో ఓపీఎస్ విధానం మాత్రమే మనకి ఆమోదయోగ్యమని దాన్ని అమలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మరి యాప్ల పేరుతో అన్ని యాప్లు ఇంటిగ్రేట్ చేసి ఒకటే యాప్ అన్నారు, కానీ ఒకటే యాప్లోనే వందల యాప్లు మరి అందులో ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఎవరికి అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా అసెస్మెంట్ బుక్లెట్ విధానం అనేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చిన ప్రభుత్వం ఈరోజు. అంటే ఉపాధ్యాయులు ఉద్యోగులు సమస్యల పట్ల కాన్సన్ట్రేట్ చేయకూడదు అంటే వాళ్ళు డైవర్ట్ చేయాలా, డైవర్ట్ చేయాలంటే లేనిపోని పనులని అది ముఖ్యంగా ఉపాధ్యాయుల కన్నా విద్యార్థులకి తీరని నష్టం చేకూరుతుంది. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు మామూలుగా జూన్ జూలై మాసాలు 2 నెలలు ఎగ్జామ్ మరి సిలబస్ చెప్పే పిల్లలకి మరి చివరి వారంలో ఒక వారం రోజులు మాత్రమే ఎగ్జామ్స్ ఉన్నటువంటివి. అలా కాకుండా ఈరోజు 2 నెలలైనా కూడా అసెస్మెంట్ బుక్లెట్ అని వెరిఫై చేయడము, మూల్యాంకనం చేయడానికి టైం అవుతుంది. పిల్లల విలువైన సమయం అంతా కూడా వాళ్ళకి చదువు చెప్పాల్సిన సమయం కానీ లేదా సిలబస్ పూర్తి చేసా కానీ లేకుండా నెలల తరబడి మూల్యాంకనం చేస్తున్నాం. పాఠాలు మాత్రము 1-2 రోజులకే మాత్రమే ఉంది. విధులేని పరిస్థితుల్లో తీవ్రంగా విద్యార్థులు నష్టపోతున్నారు. దీన్ని అధిగమించే కోసమే ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో ఈ అసెస్మెంట్ బుక్లెట్ విధానం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా అది నష్టభరితం ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ బడుగు బలహీన వర్గాల పేద పిల్లలకి విలువైన సమయాన్ని వృధా చేయడం తప్ప ఇంకేమీ కాదు. కేవలం ప్రభుత్వము కుట్రపూరితంగా అధికారుల్ని పెట్టి ఈరోజు యాక్చువల్గా మరి మొన్న ముఖ్యమంత్రి గారు మరి జిల్లా పర్యటిస్తే ఆ రోజు ట్రాఫిక్ ఇబ్బందితోటి సెలవు ఇమ్మని చెప్పారు. మేము అడగలింది కాదు అది. అయితే రెండవ శనివారము అనేక ప్లాన్లతో ఉన్నటువంటి ఉపాధ్యాయులను ఈరోజు అడిగితే సిఎస్ విజయరామరాజు గారు లేదు, ఖచ్చితంగా రోజు మాటిచ్చారు చేయాల్సిందని చెప్పినటువంటి నిరంకుశ పాలన విధంగా మాట్లాడుతున్నారు. దీన్ని ఏపీటీఎఫ్ తీవ్రంగా ఖండిస్తుంది. మరి ఏదైతే మన డిమాండ్లు ఉన్నాయో ఈరోజు ఆ డిమాండ్లు ఖచ్చితంగా నెరవేర్చే వరకు మరి 12వ పిఆర్సీని నియమించాలని, 30% ఐఆర్ని వెంటనే విడుదల చేయాలని, డిఏ బకాయిలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే కనుక 6 నెలలైనా ఇమ్మీడియట్ గా వెంటనే ఆ ఉద్యోగులకి డిఏ ఇచ్చి ఆదుకుంటా ఉంది. అందుకోసమే కేంద్ర ఉద్యోగులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా సమర్థవంతంగా మరి సంతోషంగా పనిచేస్తున్నారు. అదే రాష్ట్రం తీసుకుంటే ఈరోజు 4 డిఏలు రావాలా అంటే దాదాపు 2.5 ఏళ్ల కాలంలో మరి ముందున్నటువంటి డిఏలు, రూలింగ్లో వచ్చినటువంటి డిఏలు కూడా 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు రేట్లు చూస్తేనేమో అమాంతం పెరిగిపోతున్నాయి. మరి కాబట్టి ఆ డిఏలలో కనీసం ఒకటి డిఏ అయినా ఇవ్వండి అని మొరపెట్టుకున్నప్పుడు కూడా ప్రభుత్వం ఏమాత్రము చిత్తశుద్ధి లేకుండా అన్యాయం చేస్తుంది. కాబట్టి బకాయి పడినటువంటి 4 డిఏలను వెంటనే విడుదల చేయాలని ఈ విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, మన ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలకి నష్టాన్ని చూస్తున్నటువంటి అసెస్మెంట్ బుక్లెట్ విధానాన్ని ఇమ్మీడియట్ గా ఉపసంహరించుకోవాలని, యాప్ల పేరుతో అనవసరమైన కాలయాపనని చాలా మంది ఉపాధ్యాయులు అటెండ్ చేసుకోవడానికి గంట సేపు విద్యార్థులకు అటెండెన్స్ వేయాలా, మేము వేయాలంటే ఆ సర్వర్ డౌన్లోడ్ లోడ్ లేకుండా హెవీ లోడ్ అయ్యి స్లోగా ఉంటుంది. వాటి కోసమే సమయం అంతా కేటాయిస్తున్నాం. అంటే నమ్మకం లేకుండా బాధ్యతగా ఉండే హెడ్ మాస్టర్లు కానీ ఎంఈఓలు కానీ అక్కడే ఉన్నప్పుడు కూడా వాళ్ళ మీద నమ్మకం లేకుండా ఈరోజు ప్రభుత్వం ఈరోజు అనవసరమైన విలువైన కాలాన్ని వృధా చేస్తుంది యాప్ల పేరుతో. ఇవన్నీ కూడా తగ్గించి వేసి ఉపాధ్యాయులని సమర్థవంతంగా పనిచేసేటట్టు, విద్యార్థులకు న్యాయం చేసేటట్టు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కార్యకర్తలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. మనం ఏదైతే రాష్ట్ర సంఘం పిలుపునిచ్చిందో మన ఉపాధ్యాయులకు న్యాయమైన ఆర్థిక డిమాండ్ల పరిష్కారం కోసం కావచ్చు, అలానే గ్రామీణ ప్రాంతంలో పేద విద్యార్థుల విద్యను అందిస్తున్న పాఠశాలలో పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడానికి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అసెస్మెంట్ బుక్లెట్ విధానాన్ని రద్దు చేయడం కొరకు కావచ్చు, లేదంటే ఏవైతే మనకు రావాల్సినటువంటి 26,000 కోట్ల ఆర్థిక బకాయిలు ఉన్నాయో ఆర్థిక బకాయిలు రాబట్టడానికి కావచ్చు, అలానే ఈహెచ్ఎస్ స్కీమ్ కింద మనకి ఎవరైతే 2 లక్షల వరకే మన దగ్గర నెల నెల కాంట్రిబ్యూషన్ మన దగ్గర ప్రభుత్వం వసూలు చేసి మనకు 2 లక్షలకే కుదించి మిగిలిన రాజకీయ నాయకులకి అందరికీ కూడా 25 లక్షల వరకు తీసుకోవడం అనేది అన్యాయము. కాబట్టి నెల నెల మా దగ్గర తీసుకున్నటువంటి స్కీమ్తో భాగంగా మీరు కూడా మా ఉద్యోగులు కూడా 25 లక్షల వరకు ఈ యొక్క మాకు ఈహెచ్ఎస్ స్కీమ్ అమలు చేయాలనే విషయం మీద కావచ్చు. తర్వాత ఒక ఎమ్మెల్యే ఎంపీగా తను ఆరు విడతలుగా ఎమ్మెల్యేగా పనిచేసే 6 పెన్షన్లు తీసుకుంటున్నాడు. మేము ఒక టీచర్గా, ఒక ఉపాధ్యాయునిగా, ఒక ఉద్యోగిగా 30 సంవత్సరాలు మేము ఉద్యోగం చేసినా కూడా ఒక పెన్షన్ కూడా ఇవ్వకుండా ఈరోజు బయటికి పంపించాలని ఈ యొక్క ధోరణి సరైనది కాదనే విషయంతో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘము దశల వారీ ఉద్యమానికి పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు మండల స్థాయిలో ఎంఆర్ఓ గారి కార్యాలయం మనము పిలుపునిచ్చిన ఈ ధర్నాకి చేసినటువంటి ఉపాధ్యాయులంతా కూడా ఈ వారం రోజులు మనం చేసే అనేక కార్యక్రమాలని మరింత స్థాయిలో ఎక్కువ మంది హాజరై మరింత విజయవంతం చేయాలని ఆశిస్తున్నాం. Thank you.
ఏ వీడియో విడుదల చేయాలి బకాయిల డిఏలను వెంటనే, విడుదల చేయాలి బకాయిల డిఏలను వెంటనే, నియమించాలి 12 పిఆర్సీని వెంటనే, నియమించాలి 12 పిఆర్సీని వెంటనే, విడుదల చేయాలి 30% డిఏను వెంటనే, విడుదల చేయాలి 30% ఐఆర్ను వెంటనే.